అది కరెక్ట్ కాదు కదా లేడీస్ వెళ్ళాం ఆయన వచ్చి మీద పడిపోతున్నారండి అంటే తప్పు కదండి మొన్న గారు చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగే అమ్మ మీదకి వచ్చేస్తాను తను అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలే అదే మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మరి ఏంటి నిలబడితేలుతుంది నీకు అర్థం అవట్లేదు

లేదు వెళ్ళాం ఫస్ట్ వాళ్ళకి చేస్తున్నారు మేము చేస్తున్నారు అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతని పెన్షన్ కాదు ఆ పెన్షన్కి రావాలి వస్తావాదా నేనే ప్రశ్న చెప్పనా నేను చెప్పినట్టు మీరు వినాలంటే అని అతని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యే తెలుసు తప్పితే మేము కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ చేస్తారండి బాగా చేస్తే కన్ఫర్మ్ నీకేస్తారు చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే చేయడానికి అంటే ఫ్రాడ్ పెన్షన్ చేశావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే చూస్తారు